నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా. నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా. ఎప్పుడయ్యా లోక కళ్యాణము.
మన రక్షకుడును ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున ఈ యొక్క కార్యక్రమాలు చూస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉంటున్నాం. ప్రియులారా, ఈ యొక్క కార్యక్రమాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయని మేము నమ్ముతూ ఉంటున్నాం. కారణం ఏంటంటే మీలో చే మీలో చాలామంది చేస్తున్న ఫోన్స్ని బట్టి ప్రభువును మేము స్తుతిస్తూ ఉంటున్నాం. మీరిచ్చే ప్రోత్సాహాన్ని బట్టి, మీరు చేస్తున్న ప్రార్థనా సహాయాన్ని బట్టి ఈ కార్యక్రమాలు మేము కొనసాగించడానికి ప్రభు కృప చూపిస్తున్నాడు. అలాగే ఈ యొక్క కార్యక్రమాలు ప్రభు చిత్తమైతే ప్రభు రాకడి వరకు కూడా కొనసాగించాలని మేము ఆశపడుతూ ఉంటున్నాం. అందుకోసం మీరు ప్రార్థన చేయండి. మీ యొక్క ప్రార్థనా అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే స్క్రీన్ మీద మా ఫోన్ నెంబర్ కనిపిస్తుంది. మరి ఆ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మీకోసం మేము ప్రార్థించగలుగుతాం. ప్రార్థన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నమ్మదగిన దేవ, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. నీ కృప చేత, ప్రేమ చేత మరోసారి నీ బిడ్డలతో కలిసి సహవాసం చేయడానికి, నీ యొక్క వాక్యాన్ని ధ్యానం చేయడానికి మీరు మాకిచ్చిన గొప్ప కృపకై నీ కొందనాలు, స్తోత్రాలు. ప్రభా, ఈ సమయంలో మీరే మాతో మాట్లాడండి. నీ బిడ్డలకు కావాల్సిన వర్తమానం మీరు దయచేయండి. నీ వాక్యమనే జీవాహారాన్ని మా అందరికీ కూడా పంచిపెట్టమని నజరేయుడైన యేసునామమున అడిగి స్తుతించి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యంలో నుంచి కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. గొర్రెపిల్ల వివాహ మహోత్సవం అనే అంశంలో మనం ఆ కార్యక్రమాన్ని ప్రారంభించాం. వరుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుల వారు, వధువు దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘమని మనం నేర్చుకున్నాం. క్రీస్తు శిలువ బలియాగం ద్వారా దేవుడు మనల్ని ప్రధానం చేసుకున్నాడు. ప్రధానానికి వివాహానికి మధ్యలో వ్యవధి ఉంది. ప్రభు రాకడెప్పుడో మనకు తెలియదు కనుక సంఘములో చేర్చబడిన మనము ప్రభు రాకడ కొరకు మనం సిద్ధపడాలి. ఏ విధంగా సిద్ధపడాలి అనే అంశంలో చాలా విషయాలు మనం ధ్యానం చేస్తూ, మరి వ్యక్తి సిద్ధపడాలి, కుటుంబం సిద్ధపడాలి, సంఘము సిద్ధపడాలి.
సిద్ధపాటు అనేది నీ దగ్గర నుంచే ప్రారంభం కావాలని మనం ధ్యానం చేసుకుంటూ వచ్చాం. ఏ విధంగా వ్యక్తి సిద్ధపడాలి అనే అంశంలో మనం ధ్యానం చేస్తూ యోబు గ్రంథం ఇరవై రెండు అధ్యాయం ఇరవై మూడవ వచనంలో నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన యెడల నీవు అభివృద్ధి పొందెదవు అని వాక్యం సెలవిస్తుంది. మన గుడారాల్లో ఉండే దుర్మార్గాన్ని తొలగించుకోవాలి. అప్పుడే మనం ఆశీర్వదించబడతాం. అప్పుడే మనం క్రీస్తు యొక్క సారూప్యంలోనికి మార్చబడి ఆయన ఉండే స్థలంలో మనం కూడా ఉండగలుగుతామని గమనించాలి. కనుక మన గుడారాలు నాలుగు ఉన్నాయని మనం నేర్చుకున్నాం. మొదటి గుడారం మన శరీరము. మన శరీరం ఉండే దుర్మార్గం, కోపం, ఆవేశం, దురాలోచన, శరీర కార్యాలు మనం తొలగించుకోవాలి. మరీ ముఖ్యంగా మన శరీరము దేవుని మందిరం అనే వాక్యం చెప్తుంది కనుక మన శరీరము దేవుని మందిరముగా ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి. ప్రియులారా, ఈ మందిరాన్ని చాలామంది మరి వ్యసనాలతోటి మరి చెడు అలవాట్లకు లోను చేసి భయంకరమైనటువంటి సాతాను గృహాలుగా మారుస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. అది దుర్మార్గత. మన శరీరం ద్వారా దేవుడు మహిమపరచబడాలి. రెండవ గుడారం మనం నివాసం చేసే ఇల్లు అని మనం గమనించాం. మన ఇంటిలో ఉండే దుర్మార్గాన్ని మనం తీసివేయాలి. మన ఇంటిలో దేవుని సన్నిధి ఉండాలి, దేవుని మందసము ఉండాలి. మూడవ గుడారం ప్రియులారా దేవుని యొక్క మందిరం అని మనం నేర్చుకున్నాం. దేవుని మందిరములో దేవుడు పరిశుద్ధతను కోరుకుంటున్నాడు. పరిశుద్ధతయే నీ మందిరమునకు అలంకారం అని చెప్పారు. కనుక దేవుని మందిరములో పరిశుద్ధత లేకుండా ఎన్ని ఉన్నా, ఎన్ని ఏర్పాట్లు ఉన్నా, ఎన్ని హంగులు ఉన్నా అవి అంతా కూడా వ్యర్థమని గమనించాలి. అది దుర్మార్గత. దేవుని మందిరములో ప్రియులరా దేవుని క్రమం జరగాలి, దేవుని పద్ధతి జరగాలి. కనుక దేవుని పద్ధతి జరగకుండా ఈనాడు దేవుని మందిరములో మానవ పద్ధతులను అనుసరించి దేవుని కార్యాలు జరిగిస్తున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. అది దుర్మార్గత. దేవుని క్రమాన్ని తప్పించి మానవ క్రమాన్ని పెట్టడం అనేది దుర్మార్గత. ఆ దుర్మార్గతను మనం తొలగించుకోవాలి. దేవుని మందిరములో నీవు నేను పచ్చని ఒలివ చెట్టు వలె ఉండాలి అని వాక్యం చెప్తుంది. కనుక ఈనాడు దేవుని మందిరములో పచ్చని చెట్లు లేవు, ఒలివ చెట్లు లేవు, కానీ ముండ్ల చెట్లు సంఘములో దేవుని మందిరములో ఉన్నాయి, ఫలాలు లేని చెట్లు ఉన్నాయి. ప్రియులరా, కారు ద్రాక్షలు కాసే చెట్లు కూడా ఈనాడు దేవుని మందిరంలో ఉన్నట్లుగా మనం చూస్తాం. నాలుగవ గుడారం ప్రియులరా, దేవుని యొక్క సంఘం. దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం అని మనం గమనించాలి. ప్రియులరా, దేవుడు దేవుని సంఘములో మనమందరం కూడా ఒక్కొక్క అవయవముగా ఉన్నామని మనం మర్చిపోకూడదు. దేవుడు దేవుని అవయముగా ఉన్నటువంటి మనం, దేవుడు మనకి ఏ పని అయితే అప్పగించాడో, సంఘములో ఏ పని అయితే అప్పగించాడో ఆ పనిని మనం నమ్మకంగా చేయాలి. దేవుని మహిమార్థమై జరిగించాలి. సంఘానికి క్షేమాభివృద్ధి కలిగించే విధంగా మనం జీవించాలి. కనుక ప్రియులరా, దేవుడు నీకు ఇచ్చినటువంటి తలాంతులు, వరాలన్నీ కూడా దేవుని మహిమార్థమై వాడబడాలి కానీ నీ స్వార్థానికి కానీ నీ స్వలాభానికి కానీ అవి ఉపయోగించుకోకూడదని దేవుని వాక్యం మనకి తెలియచేస్తూ ఉంటుంది. ప్రియులారా, దేవుని సంఘములో మరి బుద్ధి కలిగిన కన్యకలు లాంటి వారు ఉన్నారు, బుద్ధి లేని కన్యకలు లాంటి వారు కూడా ఉన్నారు. నీవు నేను సంఘములో బుద్ధిగల కన్యకల వలె తగిన సిద్ధపాటు కలిగి పెండ్లి కుమారుని ఎదుర్కొని పెండ్లి విందులో ఉండేవారముగా ఆ గుంపులో మనము ఉండాలి. కనుక సంఘములో నీవు బుద్ధి కలిగినటువంటి కన్యకలుగా నీవు ఉండాలని వాక్యం చెప్తుంది. అలాగే సంఘములో మరి పెద్ద కుమారుని లాంటి స్వభావము కలిగిన వారు, చిన్న కుమారుని లాంటి స్వభావము కలిగిన వారు ఉన్నారు. ప్రియులరా, పెద్ద కుమారుడు బ్రతికుండి చనిపోయాడు, చిన్న కుమారుడు చనిపోయి తిరిగి బ్రతికాడు. కనుక చిన్న కుమారుని వలె మనం సంఘములో జీవించాలి. మనం పడిపోయినప్పుడు కూడా, దేవుని మార్గంలో తప్పిపోయినప్పుడు కూడా మనం ఆ తప్పును తెలుసుకొని ఎక్కడైతే పడిపోయామో ఆ స్థితి నుండి మనం లేచి దేవుని దగ్గర మనం క్షమాపణ అడిగితే దేవుడు క్షమించేవాడు. సంఘములో ఇంకా ఎటువంటి వారు ఉన్నారంటే మంచి విత్తనము పోలినటువంటి గోధుమ గింజలు లాంటి వాళ్ళు ఉన్నారు. చెడు విత్తనాలు విత్తనటువంటి గురుగులు లాంటి వారు కూడా సంఘములో ఉన్నారు. మంచి విత్తనం విత్తినటువంటి ఆ గోధుమలు ప్రియులరా ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించింది. గురుగులు కాల్చబడినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఈ విధంగా మనం సంఘములో జీవించాలని వాక్యం మనకి తెలియచేస్తూ ఉంటుంది. ఆది సంఘం ప్రియులరా, మరి పెంతెకోస్తు దినాన్ని సంఘం స్థాపించబడింది. యేసుప్రభు వారు చెప్పినట్లుగా, మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘాన్ని కడతానని పేతురుతో చెప్పిన రీతిగా అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయంలో ఆ యొక్క వాగ్దానం ప్రవచనం నెరవేరి పేతురు ద్వారా సంఘం కట్టబడింది. దాదాపుగా మూడు వేల మంది సంఘములో చేర్చబడ్డారు. ఆది సంఘం మూడు వేల మందిలో ప్రారంభించబడింది. పెంతెకోస్తు పెంతెకోస్తు దినాన ప్రారంభించబడినట్లుగా మనం వాక్యంలో చూస్తూ ఉంటున్నాం. అంత మాత్రమే కాదు, ఎఫెసీ పత్రికలో పౌలు ఏం చెప్పాడంటే సంఘమునకు శిరస్సు క్రీస్తు అని చెప్పాడు. ప్రియులారా, సంఘము ఆయన శరీరము. ఆయన శరీరముగా ఉన్న సంఘం శిరస్సు అయినటువంటి క్రీస్తు మాటకు లోబడాలి అని దేవుని వాక్యం మనకి తెలియచేస్తూ ఉంటుంది. గనుక ప్రియులరా, నీవు నేను దేవుని మాటకు మనం లోబడాలి. శిరస్సు మన శరీరంలో ఏ పని చేయాలన్నా అది శిరస్సు నుండే మనకి ఆజ్ఞలు జారీ అవుతూ ఉంటాయి. చేయవలసిన చే పని ఏం చేయాలో శిరస్సు మెదడు ఆజ్ఞాపిస్తాయి. అక్కడ నుండి ఆజ్ఞలన్నీ కూడా శరీరం నుండి అవయవాలన్నీ కూడా పాటిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియులరా, దేవుని సంఘములో ఉన్న మనము శిరస్సు అనేటువంటి క్రీస్తుకు దేవుని సంఘములో ఉన్న మనకి ఎటువంటి సంబంధం ఉండాలి, ఎటువంటి సంబంధ బాంధవ్యాలు, ఇది ఎటువంటి రిలేషను దేవునితో మనం కలిగి ఉండాలి అనేది మనం ఆలోచన కలిగి ఉండాలి. గమనించండి, ఇప్పుడు సంఘానికి క్రీస్తుకి ఎటువంటి సంబంధం ఉండాలంటే గొర్రెల కాపరికి గొర్రెకు ఉన్నటువంటి సంబంధం మనం కలిగి ఉండాలి. సంఘము ఆయన యొక్క మంద. ప్రియులరా, ఆ మందకు కాపరి ఎవరంటే క్రీస్తు. కనుక గొర్రెల కాపరికి మనం లోబడి జీవించాలి. ప్రియులరా, యోహాను సువార్త పదో అధ్యాయం పదకొండవ వచనంలో యేసుప్రభు వారు ఏం చెప్పారంటే, నేను గొర్రెలకు మంచి కాపరిని అని చెప్పారు. కనుక కాపరి గొర్రెలను ప్రియులరు ఏ విధంగా కాయాలో, ఏ విధంగా వాటిని పోషించాలో, ఎక్కడికి నడిపించాలో, వాటి యొక్క బాగోగులన్నీ కూడా కాపరి సరైన విధం సరైన సమయంలో వాటిని విషయంలో జాగ్రత్త కలిగి ఉంటాడు. కనుక ఆయన చేతిలో మనము ఉండాలి. మరి ముఖ్యంగా ప్రియులరా, ఆ కాపరి యొక్క అధికారములో మనం ఉండాలి. ఆయన యొక్క నాయకత్వానికి మనం ఒప్పుకునే వారముగా ఉండాలని వాక్యం మనకి తెలియచేస్తూ ఉంటుంది. ఆయన యొక్క పరిధిలో మాత్రమే మనము ఉండాలి. ఆయన గీసిన గీతలోనే మనం ఉండాలి. కానీ ఆ గీత దాటితే అది మనకి ప్రమాదం. కనుక ఆ గీత దేవుని పరిధిని దాటి మనం వస్తే బయట తోడేళ్ళు ఉంటాయి, బయట క్రూరమైన జంతువులు ఉన్నాయి, మనల్ని భక్షించి మనకి అపకారం చేసే విధంగా ఉన్నాయి. కనుక దేవుని పరిధిలోనే మనము ఉండాలి. సంఘము దేవుని పరిధిలో లేకపోతే, దేవుని చిత్తాన్ని జరిగించకపోతే, దేవుని మాటకు విధేయతకు చూపించకపోతే సంఘానికి క్షేమం ఉండదని మనం గమనించాలి. కనుక ఆయన అధికారానికి మనం ఒప్పుకోవాలి, ఆయన నాయకత్వానికి మనం ఒప్పుకునే వారముగా ఉండాలని వాక్యం మనకి తెలియచేస్తూ ఉంటుంది. గమనించండి ప్రియులరా, నీవు నేను సంఘములో ఏ విధంగా ఉండాలి అనేది మనం ఒకసారి గమనించినట్లయితే ఆయన మరి కా మందకు కాపరిగా ఉంటున్న పరిస్థితుల్లో మందను నడిపిస్తున్నాడు. ఇంకా యేసుప్రభు వారు ఏమన్నారంటే, మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణము పెట్టునని చెప్తాడు. గనుక ప్రియులరా, యోహాను సువార్త పదో అధ్యాయం మూడో వచనములో గొర్రెలు అతని స్వరము వినును, అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలికి నడిపించును. వెలుపలికి నడిపించినప్పుడల్లా వాటికి ముందుగా నడుచుచు గొర్రెలు నడుచును, గొర్రెలు అతని స్వరము ఎరుగును గనుక అవి అతనిని వెంబడించును. మనం గొర్రె మందల్లో నుండి ఆ యొక్క దొడ్డిలో నుండి బయటికి వచ్చేటప్పుడు, లోపలికి వచ్చేటప్పుడు ఆయన మనకి ముందుగా నడుస్తాడు. కాపరి ఎప్పుడు కూడా మందకు ముందుగా నడవాలి. కాపరి యొక్క అడుగుజాడల్లో గొర్రెలు నడవాలి. కనుక నీవు నేను సంఘములో చేర్చబడినటువంటి మనము ఆయన మనకంటే ముందుగా నడిచేవాడు. మన యొక్క అనేక అడుగుజాడల్లో మనం నడవాలి. అంత మాత్రమే కాదు ప్రియులరా, నీ నీకు ముందుగా నడిచి నీవు నడిచే మార్గాన్ని సరళం చేస్తాడు. నీ నడిచే మార్గంలో ఆటంకాలు, అభ్యంతరాలు ఏమీ లేకోకుండా మార్గాన్ని సరళం చేసి నీకు గొప్ప విజయాన్ని ఇచ్చేవాడిగా, నీవు తలదించుకునేవాడిగా దేవుడు చేయడు. కనుక ఆయనే కడుగు జాడలో మంద నడవాలి. కనుక నీకు దే మందకు ముందుగా ఆయన నడుస్తాడు. ఆయనను మనం వెంబడించాలి. ఈనాడు ఎంతోమందిని వెంబడిస్తూ ఉంటున్నారు, ఏవేవో వాటిని వెంబడిస్తున్నారు, లోక సంబంధమైన వాటిని వెంబడిస్తున్నారు. కానీ దేవుని మనం వెంబడించేవారుగా, కాపరిని మనం వెంబడించే వారముగా ఉండాలి. ఆయన్ని వెంబడించాలంటే ఏ వాక్యం ఏం చెప్తుందంటే, లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనములో, ఎవడైనను నన్ను వెంబడింప కోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని త ప్రతి దినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. దేవునికి రెండవ స్థానం ఇవ్వకూడదు మనం. దేవుడు రెండవ స్థానాన్ని కోరుకునేవాడు కాదు. మన జీవితంలో దేవునికి మొదటి స్థానాన్ని ఇస్తే ఆయనను వెంబడించినట్లు. ఆయనకు మొదటి స్థానం ఇవ్వడంలో మనకు కొన్ని ఇరుకులు రావచ్చు, ఇబ్బందులకు రావచ్చు, శ్రమలు రావచ్చు. లోక సంబంధంగా, మనుషుల సంబంధంగా, బంధువుల పరంగా, రక్త సంబంధాల ద్వారా ఎన్నో రకాలైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఏమి వచ్చినప్పుడు కూడా ఆయనకు మన ప్రథమ స్థానం ఇచ్చినప్పుడు ఆయన మన జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ప్రతిదినము మన సిలువను ఎత్తుకోవాలి. ప్రతిరోజు శ్రమే, ప్రతిరోజు శ్రమ పడాలి, నిందలు పడాలి, అవమానపరచబడాలి. అవన్నీ కూడా మనం సహిస్తూ వాటిని మనం ఎదుర్కొంటూ ప్రియులరా, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించేవాడు అయిన యేసు వైపు చూస్తూ మనం ముందుకే వెళ్ళాలి, కానీ వెనక్కి వెళ్ళకు వెనక్కి చూడకూడదు, ఆగిపోకూడదు. ఈనాడు క్రైస్తవంలో శ్రమలు వస్తున్నాయని చెప్పి ఎంతోమంది దేవుని విడిచిపెట్టిన వాళ్ళు లేకపోలేదు, తిరిగి లోకంలో కలిసిపోయిన వాళ్ళు కూడా లేకపోలేదు. అటువంటి వారి వల్ల దేవుని నామానికి అవమానం కలుగుతుంది. ప్రియులరా, నీవు ఆయన అధికారానికి లోబడాలి. ఆయన అధికారానికి లోబడాలంటే నువ్వేం చేయాలంటే, సామెతల గ్రంథం మూడో అధ్యాయం ఐదవ వచనంలో, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మకముంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనమంటారు. కనుక నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు. నీ ఆత్మీయ జీవితంలో నీ స్వబుద్ధిని ఆధారం చేసుకుని భక్తి చేస్తే ఆ భక్తికి ఏమాత్రం కూడా అర్థం ఉండదు. ఆ భక్తిలో నువ్వు ఏమాత్రం కూడా ముందుకు కొనసాగించలేవు. దేవుని మీద ఆధార ఆధారపడి, ప్రభువా దేవుని మీద ఆధారపడి దేవుని మీద ఆనుకుని నువ్వు భక్తిని కొనసాగిస్తే దేవుడు నీవు అనుకున్నటువంటి గమ్యానికి చేర్చగలుగుతాడు. వారి కోరిన రేవుకు ఆయన చేర్చాడు. నీ స్వబుద్ధి ఎప్పుడు కూడా నీ భక్తిలో ఉపయోగించుకోకూడదు. వాక్యానికి విరుద్ధంగా, వాక్యానికి దూరంగా జీవిస్తున్నటువంటి విశ్వాసులు మనం చూస్తూ ఉంటున్నాం. మరి ముఖ్యంగా ఆయన నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి మనము లోబడాలి. మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి లోబడాలంటే మన సొంత చిత్తము కాకోకుండా, సొంత ఇష్టము కాకోకుండా ఆయన చిత్తానికి మనం అప్పగించబడాలి. ఆయన ఇష్టాన్ని మనం జరిగించాలి. ప్రియులరా, నీకు ఇష్టమైనది ఆయనకి ఇష్టం లేకపోవచ్చు, నీకు ఇష్టము లేనిది ఆయనకి ఇష్టం కావచ్చు. కనుక నీ స్వబుద్ధిని నీ ఇష్టాన్ని ప్రక్కకు పెట్టి భక్తి జీవితంలో ఆయన అధికారానికి నువ్వు ఎప్పుడైతే అప్పచెప్పుకుంటావో నీ భక్తి జీవితాన్ని దేవుడు మరొక అర్థవంతంగా నడిపించగలుగుతాడని వాక్యం మనకి తెలియచేస్తూ ఉంటుంది. గమనించండి, ఆ నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి లోబడాలంటే ఆయనకు నీ జీవితంలో అధికారం ఇవ్వాలి. అంటే ఆయన చెప్పినట్లుగా మనం చెయ్యాలి. నీ జీవితంలో ఆయనకు మొదటి స్థానం ఇస్తే అప్పుడే నీవు ఫలించగలుగుతావు. ప్రియులరా, ఆశీర్వదించగలుగుతావు. కనుక అప్పుడు పౌలు చెప్పింది కూడా అదే, దేవుని కాపరిత్వంలో మనం దేవుని అధికారానికి మనం లోబడాలి.
పౌలు ఏం చెప్పాడో తెలిసిన, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించు. క్రైస్తవులో మరి క్రీస్తే జీవించాలి. పౌలును చూసిన వాళ్ళందరూ కూడా పౌలును చూడడం లేదు, కానీ పౌలులో ఉన్న క్రీస్తును చూడగలుగుతున్నారు. జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవి. అటువంటి సాక్ష్యం మనం చెప్పగలిగి ఉండాలి. ప్రియులరా, దేవుని కాపరత్వంలో ఉంటే దేవుడికి ఇచ్చే, దేవుడు మనకిచ్చే ఆశీర్వాదం ఏంటో మనం గమనించాలి. యోహాను సువార్త పదాధ్యాయం మూడో వచనంలో, ఆయన నిన్ను పేరు పెట్టి పిలిచి నీవు వెలపలికి వెళ్ళినప్పుడు నీకంటే ముందుగా నడుచువాడు. నిన్ను పేరు పెట్టి పిలుస్తాడు, నిన్ను ఎరిగినవాడైనా కనుక నీ పేరు పెట్టి ఆయన పిలిచి నీ మార్గాన్ని సరళం చేసి నీవు అన్ని విషయాలు కూడా ఆశీర్వాదం పొందేవాడవుగా ఉంట ఉండడానికి దేవుడు కృప చూపిస్తాడు. నీ మార్గాన్ని ఆయన సరళం చేస్తాడు. రెండవదిగా ప్రియులరా, యోహాను సువార్త పదాధ్యాయం పదో వచనంలో, గొర్రెలకు జీవము కలుగుటకును అవి సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చేతని. ఆయన కాపరి, ఆయన అధికారానికి మనం లోబడితే, ఆయనను మనం కాపరిగా పెట్టుకుంటే ప్రియుల, ఆయన మనకి జీవాన్ని ఇస్తాడు. సమృద్ధి అనేటువంటి జీవాన్ని మనకి ఇస్తాడు. జీవం అంటే ప్రియులరా, ఈ లోక సంబంధమైనటువంటి జీవం. కారణం ఏంటంటే పౌలు ఏం చెప్పాడంటే, నేను మా అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారమై ఉండగా క్రీస్తు మనల్ని బ్రతికించాడు. కనుక పాపము నుండి శాపము నుండి దేవుడు మనల్ని బ్రతికించాడు. అది జీవాన్ని ఇచ్చాడు దేవుడు. సరే, మరణానికి లోనైపోతున్న మనల్ని మరణాన్ని తప్పించి ప్రియులరా జీవాన్ని ఇచ్చాడు. ఆయనలో జీవం, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాడు, నా ద్వారా తప్ప ఎవడు కూడా తండ్రి యొద్దకు వెళ్ళలేడని చెప్పాడు. మరి ముఖ్యంగా ప్రియులరా, మూడో విషయం ఏంటంటే ఆయన మనకి నిత్య జీవం కూడా ఇస్తాడు. కనుక జీవం ఇస్తాడు, నిత్య జీవం కూడా ఇస్తాడు. ఆయనతో ఉండే, ఆయన ఉండే స్థలంలో మనం కూడా ఉండడానికి ప్రియులరా ఆయన మనకి గొప్ప ఆశీర్వాదకరమైనటువంటి జీవితాన్ని ఇవ్వబోతున్నాడు. నిత్య జీవాన్ని దేవుడు మనకి ఇవ్వబోతున్నాడని మనం గమనించాలి. ఎప్పుడంటే ఆయనను మనం కాపరిగా పెట్టుకున్నప్పుడు, ఆయనకు మనం లోబడినప్పుడు దేవుడు ఆ విధంగా చేస్తూ ఉంటాడు. యోహాను సువార్త ఐదో అధ్యాయం ప్రియులరా పదో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో, నా గొర్రెలు నా స్వరము విని నేను వాటికి వాటిని ఎరుగుదును అంటారు. దేవుడు మనల్ని ఎరిగినవాడు. నీవు దేవుణ్ణి ఎరకపోయినప్పుడు కూడా ఆయన నిన్ను ఎరిగినవాడు. నీ స్థితిని, నీ గతిని, నీ పరిస్థితుల్ని ఆయన ఎరిగినవాడు.
ప్రియులారా, మరి బేతెస్దా అనే కోనేటి దగ్గర రోగులు పడి ఉంటున్నప్పుడు అక్కడ ఒక వ్యక్తి ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి పడి ఉన్నాడు. ప్రియులరా, ముప్పై ఎనిమిది సంవత్సరాల జీవితం అతనికి కోనేటి దగ్గరే గడిచిపోయింది. అంటే జీవితంలో సగం కాలం అక్కడే గడిచిపోయింది. బంధువులు, స్నేహితులు, భార్య, భర్ పిల్లలు అందరూ కూడా వదిలిపెట్టేశారు. అతను కోనేటిలో దింపేవారు ఎవరు కూడా లేరు. ఒకవేళ అతను ప్రయత్నం చేసినా అతని కంటే ముందు ఇంకొకరు వెళ్ళిపోతున్న పరిస్థితుల్లో యేసయ్య ఆ కోనేటి దగ్గరికి వచ్చి ఏం చేశాడంటే, యోహాను సువార్త ఐదో అధ్యాయం ఆరో వచనంలో, నా వాడు పడియుండుట చూసి వాడప్పటికీ బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి స్వస్థత పడగోరుతున్నావా అని అడిగాడు. ముందుగా యేసయ్య ఆ వ్యక్తిని చూశాడు. ఆ వ్యక్తిని చూసి అతడు ఎంతకాలము నుండి ఆ వ్యాధిలో ఉన్నాడని ఎరిగాడు. ఎవరో చెప్పలేదు ఆయనకి. ఎరగడమే కాదు ప్రియులరా, ఆయన ఆ వ్యక్తి దగ్గరికి వచ్చాడు. ఆయన నీ దగ్గరికి వస్తాడు. నీ పరిస్థితిని చూసి నీ స్థితి మార్చాలని చెప్పి నీ జీవితాన్ని, నీ సమస్యల నుండి బయటికి రావాలని ఆయన నీ దగ్గరికి వచ్చి ఏమంటాడంటే, నీవు స్వస్థత పడగోరుతున్నావా అని అడుగుతాడు. గమనించండి ప్రియులారా, యేసయ్య నిన్ను ఎరిగినవాడు. నువ్వే సమస్యల్లో నలిగిపోతున్నావు, ఏ ఇబ్బందుల్లో ఉన్నావు, ఆర్థికపరమైన సమస్యలు, ఆరోగ్యపరమైన సమస్యలు, అప్పుల బాధలు, మరి ఎన్నో కుటుంబ సమస్యలు, ఎన్నో రకాలైన పరిస్థితుల్లో నువ్వు నలిగిపోతూ ఉంటున్నప్పుడు దేవుడు నిన్ను చూశాడు. గనుక నిన్ను తప్ప నిన్ను ఎరిగి నీ పరిస్థితులను తప్పించడానికి ఆయన కాపరిగా తన గొర్రెల యొక్క క్షేమాన్ని ఆయన చూసేవాడు. గమనించండి ప్రియులరా, ఆయన ఎరిగినవాడు. యెహోవాను కాపరిగా పెట్టుకున్న వాళ్ళు, దేవుణ్ణి కాపరిగా పెట్టుకున్న వాళ్ళు, ఆయన నాయకత్వంలో ఉన్న వ్యక్తిని ఒక వ్యక్తిని మనం చదువుదాం. యెహో దావీదు భక్తుడు ఏమన్నాడంటే, ఇరవై మూడో కీర్తన ఒకటో అధ్యాయం మొదటి వచనంలో, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. దావీదు పన్నెండు గోత్రాలకి రాజుగా ఉన్నప్పుడు కూడా, పన్నెండు గోత్రాల మీద అధికారము కలిగి ఉన్నప్పుడు కూడా ఆయన మీద దేవుణ్ణి అధికారిగా పెట్టుకున్నాడు. ఆయన దేవుణ్ణి కాపరిగా పెట్టుకున్నాడు. దావీదు లాంటి భక్తుడే దేవుణ్ణి కాపరిగా పెట్టుకొని దేవుని అధికారంలోకి వెళ్ళి, దేవుని నాయకత్వంలోకి వెళ్ళి తన యొక్క అధికారమంతా కూడా దేవునికి అప్పగించినట్లుగా మనం చూస్తాం. దావీదు దేవుణ్ణి కాపరిగా పెట్టుకున్నాడు కనుక ఆయన జీవితంలో దేవుడు ఎన్నో ఆశీర్వాదాలు ఇచ్చాడన్నట్లుగా మనం చూస్తున్నాం. మొదటి ఆశీర్వాదం ఏంటంటే, నాకు లేమి కలుగదు. దేవుని కాపరిగా నువ్వు పెట్టుకుంటే, గొర్రెల కాపరి కింద నీవు ఉన్నట్లయితే నీకు లేమనేదే, కరువు అనేదే ఉండదు. ఈనాడు క్రైస్తవ కుటుంబాలు కుదువులు కొరతలు ఉంటున్నాయి. నెల జీతం నెలంతా కూడా రాకుండానే అప్పుల పాలైపోయిన పరిస్థితులు ఈనాడు క్రైస్తవ కుటుంబంలో ఉంటున్నాయి. దేవుణ్ణి నువ్వు కాపరిగా పెట్టు. దేవుని అధికారంలోకి నువ్వు రావడం లేదు, దేవుని పరిధిలోకి నువ్వు రావడం లేదు. దేవుని పరిధిని దాటి నువ్వు వెళ్ళిపోతున్నావు కనుక నీకు లేమి వస్తుంది. ఇంకా భక్తుడు ఏమంటాడంటే, ప్రియులరా, మరి పచ్చిక గల చోట్లను ఆయన నన్ను నడిపిస్తున్నాడు, సమృద్ధి అయిన చోట్లకి ఆయన నడిపిస్తున్నాడు. కొదువా కొరత లేని స్థలాల్లో కాదు కానీ, ఎండిపోయిన స్థలాల్లో కాదు కానీ, పచ్చిక గల చోట్లలో సమృద్ధి అయినటువంటి ఆహారము కలిగినటువంటి స్థలాల్లోకి నిన్ను నడిపిస్తాడు. నీకు ఆకలి లేకుండా సమృద్ధిని దయచేవాడని మనం గమనించాలి. ఇంకా ఏమంటాడంటే, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపిస్తాడు. సమాధానాన్ని దేవుడు మనకిస్తాడు. శాంతికరమైనటువంటి జీవితం. ఈనాడు క్రైస్తవ కుటుంబాల్లో సమాధానం లేదు. భార్యకి భర్తకి, పిల్లలకి తల్లిదండ్రులకి, పిల్లలకి పిల్లలకి పడ్డం లేదు. ప్రియులరా, సేవకుడికి విశ్వాసికి పడ్డం లేదు. పాస్టర్ గారికి దైవజనుడి విశ్వాసులకి పడ్డం లేదు. ఎన్నో రకాలైనటువంటి గొడవలతో ఉన్నటువంటి క్రైస్తవ కుటుంబాలు ఉన్నాయి. శాంతికరమైన జలముల యొద్దకు నిన్ను నడిపిస్తాడు. నీ కుటుంబంలో సమాధానం ఉంటుంది, నీలో సమాధానం ఉంటుంది. నీ కుటుంబంలో అందరూ కూడా, సంఘములో అందరూ కూడా సమాధానంగా ఉండడానికి పరిస్థితులు దేవుడు కలుగజేస్తాడు. మరీ ముఖ్యంగా గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను. భయంకరమైన శ్రమలు నా జీవితంలో వచ్చినప్పుడు కూడా దేవుడు నేను నిన్ను తప్పించేవాడు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆ చీకటిలో నుండి దేవుడు మనకి వెలుగులోకి నడిపిస్తాడు. సమస్యల్లో నుండి పరిష్కారం దయచేస్తాడు. ఇరుకులో నుండి విశాలత కలగజేస్తాడు. అటువంటి దేవుని మనం కాపరిగా పెట్టుకోవాలి. సంఘములో ఉన్న నీవు దేవుణ్ణి కాపరిగా పెట్టుకుంటే, ఆయన మాటకు నువ్వు లోబడితే, ఆయన పరిధిలో మనం ఉన్నట్లయితే దేవుడు ఎటువంటి కొదువ మనకి ఉండడు. ప్రియుల, మరీ ముఖ్యంగా నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును. ఆయన కాపరిత్వంలో మనం ఉన్నట్లయితే, ఆయన మందలో చేర్చబడి ఆయన కాపరత్వానికి మనం ఒప్పుకుంటే దేవుడు ఏమిస్తాడో తెలిసిన కృపాక్షేమములే నా వెంట వచ్చు. నేను బ్రతికే దినాలన్నీ కూడా కృపాక్షేమము నా వెంట వస్తుంది. కనుక అటువంటి కాపరి కింద మనం ఉందాం. దేవుని సంఘానికి శిరస్సు అయినటువంటి క్రీస్తు యొక్క కాపరిత్వంలో మనం ఉంటే దేవుడు మనకి ఎటువంటి కొదువు లేకుండా చేస్తాడు. కనుక సంఘానికి క్రీస్తుకు ఉండే సంబంధం ఏంటంటే కాపరికి గొర్రెకి ఉన్న సంబంధం. అటువంటి సంబంధాన్ని కలిగి లేకపోతే దుర్మార్గత. అటువంటి సంబంధాన్ని మనం కలిగి జీవించడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు ఈ మాటలు మన కోసం దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దాం. జీవం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. నీ కృప చేత ప్రేమ చేత ఇంతవరకు మాతో వివరంగా విస్తారంగా మాట్లాడారు. సంఘానికి క్రీస్తుకు ఉండే ఎటువంటి సంబంధం ఉండాలో మాతో మాట్లాడారు. నిన్ను కాపరిగా పెట్టుకుంటే మా జీవితాలు ఆశీర్వదించబడతాయని దావీదు భక్తుని ద్వారా మరి యోహాను సువార్తలో నుంచి మాకు కొన్ని విషయాలు మాకు నేర్పించారు. విత్తబడిన వాక్యానికి నీరు కట్టండి, ఫలింపచేయండి. వాక్యం ఉన్న వారందరినీ మీరు దీవించండి. వారిలో ఉండే బలహీనత, అనారోగ్యాన్ని తీసివేయండి. వారందరి పట్ల నీ కృప చూపించండి. ప్రభువా, మేమందరం కూడా నిన్ను కాపరిగా పెట్టుకొని మా జీవితాల్లో నీకు ప్రథమ స్థానం ఇచ్చి కృపాక్షేమముల మా వెంట వచ్చేలాగున, నీ కార్యం మా జీవితంలో జరిగేలాగున సహాయం చేయమని, మరోసారి కలుసుకోవడానికి నీ కృప దయచేయమని యేసునామమును అడిగి స్తుతించి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.
నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా. నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా. ఎప్పుడయ్యా లోక కళ్యాణము.